Welcome to iDream. నేను మీ విజిత. కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని బలిగొని కోట్ల మంది తీవ్రంగా ప్రభావితం చేసింది. దీని ప్రభావం నుంచి మనుషులు, దేశాల ఆర్థిక వ్యవస్థలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. అయితే కరోనా కొత్త వేరియంట్లు అప్పుడప్పుడు భయపెడుతున్నా అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు నిపుణులు. ఇలాంటి పరిస్థితుల్లో మరో వైరస్ ప్రపంచాన్ని భయం గుప్పిట్లోకి నెట్టేసింది. అదే ఎంపాక్స్, మంకీపాక్స్గా పిలిచే ఎంపాక్స్ పై ఈ మధ్యే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO health emergency ప్రకటించింది. కరోనాకు ముందు, ఆ తర్వాత ప్రాణాంతకమైన Ebola, Nipah, malaria, dengue, Zika, AIDS, avian flu, viral hepatitis, Japanese encephalitis, tomato flu వంటి వైరస్లు ఒకదాని వెనుక మరొకటి మనుషులపై దాడి చేస్తున్నాయి, భారీగా ప్రాణాలు హరిస్తున్నాయి. ఈ వైరస్లు సరిపోవు అన్నట్లు కొద్ది రోజులుగా monkeypox virus దడ పుట్టిస్తోంది. కోవిడ్ నైన్టీన్ తర్వాత అంతటి డేంజరస్ మహమ్మారి ఎంపాక్స్ రూపంలో ప్రపంచ మానవాళికి ముప్పుగా మారనుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఎంపాక్స్గా వ్యవహరించే monkeypox virus ప్రపంచ దేశాలకు విస్తరిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఎంపాక్స్గా వ్యవహరించే monkeypox virus ప్రపంచ దేశాలకు విస్తరిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. అసలు ఏమిటి monkeypox disease? ప్రజలకు ఎలా సోకుతుంది? దాని లక్షణాలు ఏమిటి? WHO ఎందుకు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించిందో చూద్దాం. ఎంపాక్స్గా వ్యవహరించే monkeypox virus తొలుత ఆఫ్రికా ఖండానికే పరిమితమైంది. ఇప్పుడు ప్రపంచమంతా జెట్ స్పీడ్తో వేగంగా వ్యాప్తి చెందుతోందని, అప్రమత్తంగా లేకుంటే ప్రాణాలు హరి అనటం ఖాయమని WHO alert జారీ చేసింది. గతంలోనే ఎంపాక్స్ వైరస్ వెలుగు చూసినా ఈసారి మరింత ప్రమాదకరంగా మారే ప్రమాదం పొంచి ఉందని వార్నింగ్ ఇచ్చింది. ఆఫ్రికా దేశాలతో పాటు మన పక్క దేశం పాకిస్తాన్, స్వీడన్లోనూ ఎంపాక్స్ కేసులు గుర్తించినట్టు WHO ప్రకటించడం అత్యంత ఆందోళన కలిగించే అంశం. ఎంపాక్స్గా వ్యవహరించే monkeypox virus తొలుత ఆఫ్రికా ఖండంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెలుగులోకి వచ్చింది. మొట్టమొదటగా జంతువులు వాటి ద్వారా మనుషులకు ఈ వైరస్ వ్యాప్తి చెందుతూ వచ్చింది. కోతుల వంటి రుష్ ఎనిమల్స్లో ఈ వైరస్ తొలుత గుర్తించారు. వాటి నుంచి ఇతర జంతువులకు సోకింది. ఎంపాక్స్ వైరస్ వెలుగు చూసిన తొలి రోజుల్లో ఆఫ్రికా దేశాల్లోని మారుమూల గ్రామాలు, అటవీ ప్రాంతాలు నివసించే మనుషులకు మాత్రమే పాజిటివ్ కేసులు బయటపడ్డాయి. వైరస్ బాధితులు ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని కేసులు నమోదయ్యాయి. చాలా వరకు జంతువులు వాటి మాంసం కారణంగానే వైరస్ వ్యాపించింది తప్ప మనుషుల నుంచి మనుషులకు వైరస్ సోకిన దాఖలాలు లేవని శాస్త్రవేత్తలు తమ అధ్యయనంలో గుర్తించారు.
ప్రపంచ మానవాళికి పెనుముప్పుగా పరిగణించిన ఎంపాక్స్ వైరస్ ప్రస్తుతం ఆఫ్రికాలోని పదమూడు దేశాలకు వ్యాపించింది. ప్రస్తుతం ఆఫ్రికాలోని తొంభై ఐదు శాతం కేసులు కేవలం కాంగోలోనే ఎక్కువగా బయటపడ్డాయి. చుట్టుపక్కల ఉన్న దేశాలకు సైతం అంటువ్యాధి వేగంగా వ్యాప్తిస్తోంది. కరోనాలో కొత్త వేరియంట్లు పుట్టుకొచ్చిన మాదిరిగానే ఎంపాక్స్లో నూ కొత్త వేరియంట్ మరింత వేగంగా విస్తరిస్తున్నాయి. అదే స్థాయిలో మరణాల రేటు పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంపాక్స్ను హెల్త్ ఎమర్జెన్సీ కింద పరిగణించింది. గత రెండేళ్లలో ఎంపాక్స్ను హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించడం ఇది రెండవసారి కావడం గమనార్హం. monkeypox virus వల్ల ఆఫ్రికాలో ఒక వారంలోనే ఐదు వందల మంది మరణించినట్లు నివేదికలు చెబుతున్నాయి. వైరస్ను కట్టడి చేసే వ్యాక్సిన్ ఆఫ్రికాలో పరిమితంగా ఉండటం మరింత భయాందోళన రేకెత్తిస్తోంది. రోజురోజుకు మరణాలు పెరుగుతుండటంతో అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తూ అంతర్జాతీయ సహాయం అర్థిస్తోంది. గత ఏడాదితో పోలిస్తే నూట అరవై శాతం కేసులు, పంతొమ్మిది శాతం మరణాలు అధికంగా ఉండటం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటి వరకు ఆఫ్రికాలో పదిహేను వేలకు పైగా ఎంపాక్స్ కేసులు గుర్తించారు. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉంది. ఆఫ్రికాలో చిన్నపిల్లల నుంచి టీనేజ్ వయసున్న వారిపైనే ఎంపాక్స్ దాడి తీవ్రంగా ఉంది. అత్యధిక కేసులు పిల్లల్లోనే నమోదు అవుతుండడం వైరస్ పట్ల మరింత ఆందోళన కలిగిస్తోంది. కాంగోలో డెబ్బై నుంచి ఎనభై శాతం కేసులు చిన్నపిల్లల్లోనే వెలుగు చూస్తున్నాయి. ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మరణాలు పద్దెనిమిది సంవత్సరాల లోపు వారే ఉన్నారని ఆఫ్రికా అధికారులు చెబుతున్నారు. కాంగోలో శరవేగంగా వ్యాపిస్తున్న ఎంపాక్స్ కొత్త వేరియంట్తో మరణాల రేటు దాదాపు ఐదు శాతం ఉన్నట్లు తెలుస్తోంది. కాంగోలో పిల్లల ప్రాణాలు రక్షించుకోవాలంటే నాలుగు మిలియన్ డోసుల ఎంపాక్స్ వ్యాక్సిన్ అవసరం ఉంది. ఆ మేరకు వ్యాక్సిన్ సరఫరా చేయాలని కాంగో ప్రభుత్వం ప్రపంచ దేశాలను కోరింది. ఎక్కువగా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు వ్యాక్సిన్ వినియోగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అమెరికా, జపాన్ దేశాలు వ్యాక్సిన్ అందించేందుకు అంగీకరించడం కాస్త ఊరటనిచ్చే అంశం. ఎంపాక్స్ వైరస్ కొత్తగా వచ్చిందేమీ కాదు. రెండేళ్ల క్రితమే ఈ వైరస్ విజృంభించడం మొదలైంది. తాజాగా నూట పదహారు దేశాలలో ఎంపాక్స్ కేసులు వెలుగు చూశాయి. రెండు వేల ఇరవై రెండు జులై చివరి నాటికి దాదాపు రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆగస్టులో వైరస్ వ్యాప్తి మరింత విజృంభించింది. వారానికి దాదాపుగా ఏడు వేల కేసులు నమోదయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు లక్ష మందికి ఎంపాక్స్ సోకినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. అయితే సైంటిస్టుల పరిశోధనలో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. వైరస్ వేగంగా వ్యాపించడానికి లైంగిక సంబంధాలే కారణంగా గుర్తించారు. అసహజ లైంగిక సంబంధాల వల్ల ఎంపాక్స్ వైరస్ వ్యాప్తిస్తోందని కనుగొన్నారు. వైరస్ బాధితులతో లైంగిక చర్యలో పాల్గొన్న వారికి ఎంపాక్స్ అంటుకుంటుందని రెండేళ్ల కిందే శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఆ తర్వాత వైరస్లో మార్పులు, వ్యాక్సినేషన్ కారణంగా ఎంపాక్స్ కేసులు తగ్గుముఖం పట్టాయి. మళ్లీ ఇప్పుడు వైరస్ విజృంభిస్తోంది. జన్యుపరంగా పరివర్తనం చెందటం ఏ వైరస్కైనా ప్రధాన లక్షణం. కొన్ని వైరస్లు పుట్టుకతో బలహీనంగా ఉన్నా ఆ తర్వాత బలంగా మారి దాడి చేస్తుంటాయి. ఎంపాక్స్ కూడా రెండేళ్లతో పోల్చుకుంటే ప్రస్తుతం మరింత ప్రమాదకరంగా మారిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది.
ముఖ్యంగా కాంగో బేసిన్ స్ట్రెయిన్గా వ్యవహరించే క్లాడ్ వన్ ఎంపీఎక్స్ వి రకం వైరస్తో మరణాల రేటు పెరిగే ప్రమాదం ఉందని WHO ఆందోళన వ్యక్తం చేసింది. కాంగోలోని సౌత్ కివు ప్రావిన్స్ కేంద్రంగా ఎంపాక్స్ ప్రస్తుతం శరవేగంగా విస్తరిస్తుంది. త్వరలోనే గ్లోబల్ పాండమిక్గా మారే ప్రమాదం ఉందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ వైరస్కు మనుషుల నుంచి మనుషులకు వ్యాపించే గుణం అధికం. దీంతో కేసులు పెద్ద సంఖ్యలో నమోదయ్యే అవకాశం ఉందని, మరణాలు కూడా పెరుగుతాయని WHO danger bells మోగించింది. ఎక్కడికక్కడ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేపట్టడం, యాంటీవైరల్ ట్రీట్మెంట్, వ్యాక్సినేషన్ వంటి చర్యల ద్వారా వైరస్ను కట్టడి చేయొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఆఫ్రికా ఖండం వెలుపల అత్యంత ప్రమాదకర monkeypox కేసును గుర్తించినట్లు స్వీడన్ పబ్లిక్ హెల్త్ ఏజెన్సీ ప్రకటించింది. ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లో ఎంపాక్స్ తీవ్రంగా వ్యాపించడం అంతర్జాతీయంగా ఆందోళన చెందాల్సిన విషయమని చెబుతూ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించిన కొన్ని గంటలకే ఆఫ్రికా వెలుపల ఈ కేసు గుర్తించారు. ఆఫ్రికాకు వెళ్లి వచ్చిన ఓ వ్యక్తి ద్వారా ఎంపాక్స్ స్వీడన్కు వ్యాపించింది. దీంతో స్వీడన్లో ఆందోళన వ్యక్తమవుతోంది. మన పొరుగున పాకిస్తాన్లోనూ ఇప్పటి వరకు మూడు monkeypox కేసులు నమోదయ్యాయి. వీరు ముగ్గురు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి వచ్చినట్లు ఉత్తర ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. గతంలో భారతదేశంలో monkeypox కేసులు నమోదైనా తాజాగా ఇప్పటి వరకు ఒక కేసు కూడా నమోదు కాలేదు. ఇంతకు ముందు monkeypox ప్రపంచవ్యాప్తంగా ప్రబలినప్పుడు భారతదేశంలోనూ కొన్ని కేసులు నమోదయ్యాయి. గత ఏడాది జూలై ఇరవై ఎనిమిదిన పార్లమెంట్లో ఒక ప్రకటన చేశారు. నాటి కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి ఎస్పీ సింగ్ బాఘెల్ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగు నాటికి దేశంలో ఇరవై ఏడు monkeypox కేసులు నమోదైనట్లు చెప్పారు. వాటిలో పన్నెండు కేసులు కేరళలో, పదిహేను కేసులు ఢిల్లీలో బయటపడ్డాయి. భారతదేశంలో మళ్లీ ఈసారి monkeypox కేసులు భారీగా నమోదయ్యే అవకాశం ఉందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అయితే విమానాశ్రయాలలో ఇన్కమింగ్ ప్రయాణికుల ట్రావెల్ హిస్టరీని రికార్డ్ చేయడం చాలా అవసరం అంటున్నారు. ముఖ్యంగా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతున్న దేశాల నుంచి వచ్చిన వాళ్ళ వివరాలు తీసుకోవాలి. జ్వరం, దద్దుర్లు వంటి లక్షణాలు ఉన్నాయేమోనని విమానాశ్రయ ఆరోగ్య అధికారులు ప్రయాణికులను పరీక్షించాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంతవరకు తమకు ఎలాంటి ఆదేశాలు లేదా సూచనలు రాలేదని హైదరాబాద్లోని ఫీవర్ హాస్పిటల్ సిఎస్ఆర్ఎంఓ తెలిపారు. monkeypox పై WHO హెచ్చరికల నేపథ్యంలో ప్రధాని మోడీ అలర్ట్ అయ్యారు. monkeypox ను ఎదుర్కొనే విషయంలో సన్నద్ధతపై ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీ అధికారులను ఆదేశించారు. వ్యాధిని త్వరగా గుర్తించేలా చర్యలు చేపట్టాలని, అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. అయితే భారత్లో ప్రస్తుతానికి ఎంపాక్స్ కేసులు నమోదు కాలేదు. అయినప్పటికీ WHO సూచనల దృష్ట్యా వ్యాధి వ్యాప్తి నివారణకు అన్ని జాగ్రత్తలు, చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అన్ని విమానాశ్రయాలు, ఓడరేవులు, గ్రౌండ్ క్రాసింగ్లోని ఆరోగ్య విభాగాలను అప్రమత్తం చేసింది. ఇంతకీ టెక్నికల్గా monkeypox లక్షణాలు ఎలా ఉంటాయంటే, monkeypox virus అనేది ఆర్థోపాక్స్ వైరస్. దీనిలోనూ మశూచి లాంటి లక్షణాలుంటాయి. అయితే దీని తీవ్రత తక్కువ. ప్రపంచవ్యాప్తంగా మశూచిని పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మూలించిన monkeypox వ్యాధి మాత్రం మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాలలో కనిపిస్తూనే ఉంది. మే రెండు వేల ఇరవై రెండు నుంచి ఆఫ్రికన్ ప్రాంతం వెలుపల monkeypox కేసులు నమోదు కావటం మొదలైంది. monkeypox వైరస్లో రెండు విభిన్న క్లేడ్లను గుర్తించారు. అవి క్లేడ్ వన్, క్లేడ్ టూ. మశూచితో కొన్ని సారూప్యతలున్న monkeypox దానికన్నా తక్కువ అంటువ్యాధి. దాని తీవ్రత తక్కువే అయినా దాని కారణంగా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. రెండు వేల ఇరవైలో కరోనా రేపిన కల్లోలం చూశాక వైరస్ అంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. లేనిపోని భయాలతో బీపీ, షుగర్ వంటి రోగాల బారిన పడుతున్నారు. అయితే monkeypox ప్రధాన లక్షణం శరీరం మీద పొక్కులు. అయితే శరీరంపై వచ్చే పొక్కులన్నీ monkeypox లక్షణాలు కావని వైద్యులు అంటున్నారు. అయినప్పటికీ చర్మం మీద చిన్న పొక్కు మలిచినా monkeypox ఏమో అని హడలిపోతున్నారు. దద్దుర్లు, పొక్కులు కనిపించగానే monkeypox ఏమో అనే అనుమానం నుంచి బయటపడాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఆటలమ్మగా చెప్పుకునే చికెన్ పాక్స్ వంటి వైరస్లోనూ శరీరంపై పొక్కులు, దద్దులు వస్తాయి. శరీరంపై సడన్ గా కనిపించే పొక్కులు, దద్దులు అన్నీ ఎంపాక్స్ వైరస్కు చెందినవి కాకపోవచ్చని వైద్యులు అంటున్నారు. అనవసరమైన ఆందోళనలతో ఇతర జబ్బుల బారిన పడొద్దని సూచిస్తున్నారు. ఎంపాక్స్ సంకేతాలు, లక్షణాలు సాధారణంగా ఆ వ్యాధి ఉన్న వాళ్ళ సమీపంలోకి వెళ్లిన ఒక వారంలో కనిపిస్తాయి. అయితే ఒకటి నుంచి ఇరవై ఒకటి రోజుల లోపు ఎప్పుడైనా అవి కనిపించవచ్చు. ఈ లక్షణాలు సాధారణంగా రెండు నుంచి నాలుగు వారాలు ఉంటాయి. బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్న వాళ్ళలో ఇంకా ఎక్కువ కాలం ఉండవచ్చు. ఎంపాక్స్ సోకిన వాళ్లకు ఒంటి మీద దద్దుర్లు, జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పులు, వెన్ను నొప్పి, మనిషి బలహీనపడడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. కొంతమందిలో ఎంపాక్స్ మొదట దద్దుర్ల రూపంలో కనిపిస్తే మరికొంతమందిలో అది వేరే రకంగా బయటపడవచ్చు. దద్దుర్లు పుండుగా ప్రారంభమై ద్రవంతో నిండిన పొక్కుగా అభివృద్ధి చెందుతుంది. దద్దుర్లు నయమైనప్పుడు పుండ్లు ఎండిపోయి పొక్కులు రాలిపోతాయి. పుండ్లు నయమై కొత్త చర్మం ఏర్పడే వరకు వాళ్ళ ద్వారా ఈ వ్యాధి ఇతరులకు వ్యాపించే అవకాశం ఉంటుంది. పిల్లలు, గర్భిణీలు, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ఉన్న వ్యక్తులు ఎంపాక్స్కు గురయ్యే అవకాశం ఉంది. చర్మం పగిలిన ప్రదేశం, శ్లేష్మ ఉపరితలాలు లేదా శ్వాసనాళం ద్వారా ఈ వైరస్ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎంపాక్స్ ఇంట్లోని ఇతర సభ్యులకు సోకే అవకాశం ఉంది. ఎక్కువ మందితో సెక్స్లో పాల్గొనే వాళ్లకు జంతువుల మనుషులను కొరకటం, రక్కటం వంటి పనులు చేస్తే వాటి వల్ల మానవులకు ఎంపాక్స్ సోకే అవకాశం ఉంది. ఎంపాక్స్ ఇతర అంటువ్యాధుల్లాగే కనిపిస్తుంది కాబట్టి దీనిని గుర్తించడం కష్టం. అందువల్ల ప్రజలు వీలైనంత త్వరగా చికిత్స పొందేందుకు, అది మరింత వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి పరీక్షలు కీలకం. పాలిమరేస్ చైన్ రియాక్షన్ పీసీఆర్ ద్వారా వైరల్ డిఎన్ఏను గుర్తించడం అనేది ఎంపాక్స్ను నిర్ధారించడానికి ఒక సమర్థమైన విధానం. దీనిలో రోగ నిర్ధారక కోసం చర్మం, ద్రవం లేదా పొక్కుల నుంచి శాంపిల్స్ సేకరిస్తారు. అయితే వ్యాధి నిర్ధారణ కోసం రక్త పరీక్షను సిఫారసు చేయటం లేదు. వివిధ ఆర్థోపాక్స్ వైరస్ల మధ్య తేడాను గుర్తించవు కాబట్టి యాంటీబాడీ డిటెక్షన్ పద్ధతులు ఉపయోగపడకపోవచ్చు. ఇంతగా ప్రపంచాన్ని భయపెడుతున్న మంకీ పాక్స్కు ట్రీట్మెంట్ ఉందా అన్నది సగటు మనుషుల ప్రధాన ప్రశ్న.
అయితే WHO ప్రకారం ఎంపాక్స్కు మూడు వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయి. M V A B N L C sixteen, Orthopox మూడు ఆమోదించిన వ్యాక్సిన్లు. ఎంపాక్స్ వ్యాక్సిన్ తీసుకొని ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్ను ఎంపాక్స్ సోకిన వాళ్లతో పరిచయం ఏర్పడిన నాలుగు రోజుల లోపు లేదా లక్షణాలు లేకుంటే పద్నాలుగు రోజుల లోపు వ్యాక్సిన్ ఇవ్వాలి. ఎంపాక్స్ సంక్రమణను నివారించడానికి అది సోకే అవకాశం ఉన్న వ్యక్తులకు, అంటే వ్యాధి సోకే అవకాశం ఉన్న ఆరోగ్య కార్యకర్తలు, పురుషులతో సెక్స్లో పాల్గొనే పురుషులు, బహుళ లైంగిక భాగస్వాములు ఉన్న వ్యక్తులు, సెక్స్ వర్కర్ల లాంటి వాళ్ళకి టీకాలు వేయాలని WHO సిఫార్సు చేసింది. ఎంపాక్స్ ఉన్న చాలా మంది వ్యక్తులు రెండు నుంచి నాలుగు వారాలలో కోలుకుంటారు. ఎంపాక్స్ లక్షణాలను తగ్గించడానికి, ఇతరులకు సోకకుండా నిరోధించడానికి వీలైతే ఇంట్లో ప్రత్యేకమైన గదిలో ఉండాలి. సబ్బు నీరు లేదా హ్యాండ్ శానిటైజర్తో తరచుగా చేతులు కడుక్కోవాలి. ముఖ్యంగా పుండ్లు తాకటానికి ముందు లేదా ఆ తర్వాత దద్దుర్లు నయమయ్యే వరకు మాస్క్ ధరించాలి. చుట్టుపక్కల ఇతర వ్యక్తులు ఉన్నప్పుడు గాయాలను కప్పి ఉంచాలి. నోటిలో పుండ్లు ఉంటే ఉప్పు నీటితో పుక్కిలించాలి. నొప్పిగా ఉంటే పారాసిటమాల్ లేదా ఇబుప్రోఫెన్ వంటి మందులను తీసుకోవాలని WHO సూచించింది. అలాగే బొబ్బలను పగలగొట్టవద్దని, పుల్లను గీరవద్దని, దీనివల్ల అవి నయం కావటం ఆలస్యం అవుతుందని, దద్దుర్లు శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపించేలా చేస్తుందని తెలిపింది. పై పొక్కులు రాలిపోయే వరకు పుండ్లు ఉన్న ప్రాంతాలను షేవ్ చేయకపోవటం మంచిదని సూచించింది. ఎంపాక్స్ ఇతరులకు వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి ఎంపాక్స్ ఉన్న వ్యక్తులను ఇంట్లో లేదా అవసరమైతే ఆసుపత్రిలో వ్యాధి తగ్గిపోయేంత వరకు ఒంటరిగా ఉంచాలి. ఇతరుల సమక్షంలో మెడికల్ మాస్క్ ధరించి అది వ్యాప్తి చెందకుండా నిరోధించవచ్చు. సెక్స్ సమయంలో కండోమ్లను ఉపయోగించి అది సోకే ప్రమాదాన్ని తగ్గించవచ్చు.